అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో శ్రీ వెంకటేశ్వర స్వామి పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మొదటి రోజు బ్రహ్మశ్రీ కండవల్లి రాజేశ్వర వరప్రసాదాచార్యుల బ్రహ్మత్వంలో స్వస్తి వచనము, విశ్వక్సేన పూజ, పుణ్యాహ వచనము, వృత్తిక్ వరుణ, దీక్షాధారణ, అగ్ని ప్రతిష్టాపన తదితర పూజలు నిర్వహించారు. పూజలో దేవస్థానం చైర్మన్ మదునూరి వెంకటరాజు, కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధరరావు సతీ సమేతంగా పాల్గొన్నారు. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రంలో వేంచేస్తున్న స్వయంభూ చందన స్వరూపుడు శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవం, త్రయోదశ వార్షిక బ్రహ్మోత్సవం చాలా అద్భుతంగా భక్తి శ్రద్ధలతో చాలా ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈరోజు ఉదయం దీక్షాధారణ, అకల్మష హోమం, ఈ కార్యక్రమానికి అర్హత సంపాదించే నిమిత్తమే హోమ కార్యక్రమం. అలాగే ఈరోజు శుక్రవారం సాయంత్రం ధ్వజారోహణ, యాగశాల ప్రవేశం, నవమూర్తి ఆవాహన, ఈరోజు విశేషమైన వాహన సేవగా పరావాసుదేవ అలంకరణతో కూడిన శేషవాహన సేవా కైంకర్యం ఈరోజు మొదటి రోజు జరిగే విశేషమైన ప్రక్రియ. రెండో రోజు రేపటి రోజున శనివారం మహాపుష్పయాగం తిరుమల వైకుంఠంలో ప్రతి కార్తీక మాసం శ్రవణ నక్షత్రాన్ని జరిగే విశేషమైన ప్రక్రియ మహాపుష్పయాగం. వందల వేల పుష్పాలతో విశేషమైన అర్చనలతో రేపటి రోజున శనివారం విశేషంగా జరిగే మహాపుష్పయాగ ప్రక్రియ. అలాగే రేపు సాయంత్రం స్వామి సరస్వతి అలంకరణతో కూడిన హంసవాహన సేవా కై.